Natural star Nani cinema షూటింగ్లో ఒక విషాదం చోటు చేసుకుంది. Hit 3 చిత్రం చిత్రీకరణలో భాగంగా ఒక అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్ ప్రాణాలు కోల్పోయినటువంటి నేపథ్యంలో అసలు ఆ అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్ ఎవరు, తన ప్రాణాలను ఎందుకు కోల్పోవాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్. విజ్ఞాన్తో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
Hit 3 shooting సమయంలో అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్ ప్రాణాలు కోల్పోయినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి అసలు ఏం జరిగింది, ఎందుకు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది?
నాని, మనం హిట్ 2 క్లైమాక్స్లో నాని రివీల్ అయ్యడం మనం చూసాం కదా. నాని ఎందుకు రివీల్ అయ్యాడు అంటే Hit 3 నానితో ఉంది. సో ఇప్పుడు ఆయనకు సంబంధించిన షూటింగ్ శైలేష్ కోల్ను డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లో చేస్తున్నాడు. రాజస్థాన్, అరుణాచల్ ప్రదేశ్ షూటింగ్ షెడ్యూల్ మొన్న అయిపోయింది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో జరుగుతుంది. ఇక్కడ ఏమైంది, KR Krishna అమ్మాయి lady cinematographer assistant, కెమెరామెన్కి అసిస్టెంట్ అనమాట. అక్కడ లొకేషన్స్లో ఈమెకి కొంచెం ఏదో ఛాతిలో ఇన్ఫెక్షన్ అయినట్టు అనిపిస్తే అక్కడ సొమ్మసిల్లు పడిపోయింది. హాస్పిటల్ తీసుకెళ్తే చికిత్స పొందుతా పొందుతా చనిపోయింది. ఓవరాల్గా జరిగింది ఇది. బట్ దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద సినిమా మనకి దక్కితే చాలా సంతోషంగా ఉంటుంది. పెద్ద సినిమా, పెద్ద హీరో సినిమా దొరికింది అని మన సినిమా వాళ్ళే తెలుసుకోవాలి. ఇది మిగతా వాళ్ళంటే ఇప్పుడు సోలో ట్రావెలర్స్ ఉన్న రెగ్యులర్గా ప్రాంతాలు తిరిగే వాళ్ళకి వాళ్ళ హెల్త్ కండిషన్స్, వాళ్ళ క్లైమేటిక్ కండిషన్స్ వాళ్ళ అదుపులో ఉంటాయి మోస్ట్లీ. ఇప్పుడు నువ్వైనా ఉన్నావు ఫర్ ఎగ్జాంపుల్, చాలా ఏరియాలు తిరుగుతావు. ఈ క్లైమేట్ అక్కడికి వెళ్తే నాకు అమ్మో బాబు నాకు ఇది పడదు, ఇక్కడికి వెళ్తే నాకు అది పడదు అని ఒక అవగాహన మనకు ఉంటుంది. కానీ సినిమా వాళ్ళకి ఏంటంటే మన కంట్రోల్లో ఉండదు ఎక్కడికి వెళ్తున్నాం అనేది. షెడ్యూల్ ఎక్కడ ప్లాన్ చేస్తే అక్కడికి వెళ్ళిపోవాల్సిందే.
అవును.
సో వీళ్ళు ఏం చేస్తారు, మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయికి ఛాతిలో ఇన్ఫెక్షన్ ఉంది, శీతల ప్రదేశాల్లో వెళ్ళినప్పుడు తన వల్ల అవ్వదు, ఇంకా ఆ సఫోకేషన్ తను తట్టుకోలేదు. నువ్వు ఎన్ని వేడి నీళ్ళు తాగినా ఏం చేసినా గంటల తరబడి పని చేయాల్సిందే. ఎందుకంటే నీకోసం ఓ టైంకి ఎండొచ్చి అయితే పోదు అక్కడికి. ఆ ప్రాంతం అలా ఉంటుంది కాబట్టే షూటింగ్ అక్కడ ప్లాన్ అయింది. దాని ముందు రాజస్థాన్ ఎడారి ప్రాంతం, మళ్ళీ అరుణాచల్ ప్రదేశ్, సంబంధం లేని లొకేషన్స్. అసలు ఎక్కడ చూడు క్లైమేటిక్ డిఫరెంట్ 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 సిచ్యువేషన్స్లో ఉంటుంది. ఇలాంటి టైంలో నీకు ఆ హెల్త్ అంటే I mean నీ హెల్త్ నీ కంట్రోల్లో ఉండదు. అక్కడికి వెళ్ళి నీకు నచ్చింది కూడా నువ్వు తినలేవు, ప్రొడక్షన్ వాళ్ళు ఏది పెడితే అదే తినాలి. అండ్ నిర్విరామంగా పనిచేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ 5 గంటలకు లేసామా ఈవినింగ్ వరకు షూట్ అవుతానే ఉంటుంది. ఇట్లాంటి టైంలో మన హెల్త్ మన కంట్రోల్లో ఉండదు. రెగ్యులర్గా విహారయాత్రలు చేసే వాళ్ళకైతే ఏంటి, వింటర్ వచ్చింది అక్కడికి వెళ్దామా, సమ్మర్ వచ్చింది ఇక్కడికి వెళ్దామా, లేకపోతే కొంచెం బాగుంది మాన్సూన్ ఇక్కడికి వెళ్దామా, లేదు ట్రెక్కింగ్కి వెళ్దామా, ఇంకో గుడ్లు గోపురాలు తిరుగుదామా, ఒక అవగాహన ఉంటుంది. వాళ్ళ హెల్త్ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. బట్ ఈ అమ్మాయికి తనకు ఆ ప్రాబ్లం ఉందన్న విషయం కూడా తెలుసో లేదో ఆ ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోయింది. ఛాతిలో ఇన్ఫెక్షన్ అంటే ఇక్కడ మనకి ఊపిరాడడం కొంచెం సరిగ్గా ఉండదు. అండ్ ఏదైనా ప్లమ్ లాంటిది జమ అయిందనుకో అంత ఈజీగా వేడి నీళ్ళు పోసినా పోదు, you can't అనమాట. సో సమ్ టైమ్స్ ప్రాణాలు పోయే పరిస్థితి కూడా వస్తుంది. చాలామంది చార్ధామ్ యాత్రలో కూడా ఇదే అనుభవిస్తూ ఉంటారు. ఈ టైంకి అక్కడికి వెళ్ళి మంచులింగాన్ని దర్శించుకోవాలి, కేదార్నాథ్ వెళ్ళాలి, అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అనుకుంటారు. కానీ వాళ్ళ హెల్త్ కండిషన్ సరిగ్గా ఉండక చాలామంది మరణించిన దాఖలాలు మనం చూసాం. ఇట్లా ఉంటుంది. సో వాళ్ళ కంట్రోల్లో లేదు. ఇప్పుడు hit 3 గురించే మాట్లాడట్లా నేను, ఈ అమ్మాయి గురించే మాట్లాడట్లా. మనం ఒక సినిమా, పెద్ద సినిమా ఒప్పుకున్నాము అంటే నువ్వు కొరియోగ్రాఫరు, అసిస్టెంట్ కొరియోగ్రాఫరు, assistant cinematographer, whatever, ఇన్ని లొకేషన్స్ ఉంటాయి, నువ్వు ఇవన్నీ తిరిగి పనిచేయాలని నీకు అవగాహన ఉండాలి. ఆ లొకేషన్లో నీ హెల్త్ కండిషన్ సరిగ్గా ఉంటుందా లేదా ముందు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసి నువ్వు వెళ్తే ఓకే. Not only అమ్మాయి, చాలామంది ఇట్లాంటి వేరు వేరు లొకేషన్లో ప్రాణాలు పోయిన దాఖలాలు బోల్డ్ అని ఉన్నాయి. అంతెందుకు ఇండియన్ సినిమాలో కూడా అప్పట్లో ప్రమాదవశాత్తు కొంతమంది చనిపోతే దానికి ముందు ఇట్లా హెల్త్ పాడే కూడా కొంతమంది చనిపోయినారు. అది అప్పుడెప్పుడో 4 years back Indian shooting టైంలో ఇట్లా. సో ఈ అమ్మాయి కేరళ అమ్మాయి. సో అక్కడ వర్కర్స్ యూనియన్, మహిళల యూనియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సంతాపం ప్రకటించారు. సరే, ఆవిడకి సంబంధించి వాళ్ళు ఏదో చూసుకుంటారు యూనియన్ మెంబర్ అయినంత మాత్రాన కాబట్టి. బట్ ఇప్పుడు ఎంత చేసినా అమ్మాయి ప్రాణాలు అయితే తిరిగి రావు. 30 years మహా అయితే 30 years అమ్మాయికి. సినిమాటోగ్రాఫర్ ఇప్పుడు ఎత్తు కొండలు అక్కడక్కడ అంటే నువ్వు ఆ క్లైమేట్ని తట్టుకుంటూ పైకి ఎక్కి ఇలా తీయాల్సి ఉంటుంది. అఫ్ కోర్స్ నటీనటులు కిందే ఉంటారు, కానీ రకరకాల క్లైమేట్ని నువ్వే అనుభవించాల్సి ఉంటుంది.
అంటే హిట్ 1 కానీ హిట్ 2 ఈ సిరీస్లన్నీ కూడా మన హైదరాబాద్ పరిసరాల్లోనే జరిగినాయి కదా. మరి హిట్ 3కి కథ డిమాండ్ మేరకే అక్కడ షూట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా లేకపోతే ఏంటి?
ఫ్రాంచైజీలు 1-2 హిట్ అయ్యాయి అంటే థర్డ్ పార్ట్లు గ్రాండ్గా అయిపోతాయి. సేమ్ ఈ కార్తికేయ కూడా అంతే. పార్ట్ 3 మన పార్ట్ 2కే చాలా కష్టపడ్డారులే. పార్ట్ 3 వచ్చేసి ఇక్కడ మన రామ టెంపుల్ ఉందా, అయోధ్య చుట్టూ తిరుగుద్ది అనమాట. వాళ్ళు అలాగే తట్టుకొని షూట్ చేస్తున్నారు. సమ్ టైమ్స్ ఇప్పుడు అసలే వింటరు, వాళ్ళకేమో దట్టమైన మంచు అవేవో కావాలి. ఈ టైంలో నీకేంటి కంప్లీట్గా ఇప్పుడు ఛాతిలో ఇన్ఫెక్షన్ అంటే లివర్ ఇన్ఫెక్షన్ ఎక్కడైనా సరే మనకి డీటాక్స్ కావాలి. డీటాక్స్ చేసే వాళ్ళు ఎవరు కూడా మంచు ప్రదేశాల్లో you can't. నువ్వు మున్నార్ లాంటి కొడైకెనాల్ లాంటి ఏరియాకి వెళ్ళినా కూడా నీ బాడీ డీటాక్స్ అవ్వదు. ఎందుకంటే గట్టిగా బండబారిపోతాయి. నువ్వు ఎంత చేసినా ఏం చేసినా. మహా అయితే ఒక గంట సేపు నువ్వు ఏదో చిన్న వ్యాయామం చేస్తావేమో కానీ మళ్ళీ వెళ్ళి అక్కడే పని చేయాల్సి ఉంటుంది. అండ్ నీ కంట్రోల్లో నీ డైట్ కూడా ఉండదు.
సో అవుతాయి ఇట్లాంటివన్నీ కామన్.
ఇప్పుడేంది చనిపోయిన ఆవిడ డెడ్ బాడీని ఇక్కడ తీసుకొచ్చేసారా?
రెస్పాన్సిబిలిటీ hit 3 team తీసుకుంటామని కూడా చెప్పుకుంది. బట్ ఏంటో నాని సినిమాకి ఇది ఒక చిన్న ఇది. అండ్ ఇంకోటి చెప్పనా, నాని కంటే ఇవి అలవాటే. Because Vijay దేవరకొండతో ఆ సినిమా తీశాడు చూడు, మొత్తం అటువైపే లొకేషన్లన్నీ ఈయనకు అలవాటే.
ఎవడే సుబ్రహ్మణ్యం,
కొన్ని మంచి మంచి లొకేషన్లు చాలా సినిమాల్లో చేశాడు. ఇంకా మిగతా యూనిట్ కూడా అలవాటు అయ్యి ఉండొచ్చు. పాప మా పిల్లకి అలవాట్లేదు. ఎంత కేరళ వాసి అయినా సరే, కేరళ వాళ్ళు కొంచెం సున్నితంగా ఉంటారు. బట్ వాళ్ళకి ఆ లొకేషన్ డిస్టర్బ్ అయిపోయింది.
అంటే కేరళ కూడా మంచు ఎక్కువగా పడేటువంటి ప్రాంతాల్లో అది కూడా ఉంటాయి, చల్లగా ఉండే ప్రాంతాల్లో అది ఒకటి.
ఉన్నాయి కానీ వీళ్ళు తిరగాలిగా, అంటే మనం తిరగాలిగా, ఉంటాయి. కానీ ఈ అమ్మాయి ఇప్పుడు
అదేలే, కొత్త వాతావరణం అంటే ఎవరికైనా సరే, ఎవరి శరీరానికైనా.
వైజాగ్లో ఉండే చాలామందికి కూడా అరకు వాతావరణం పడదు. మరి అలా ఉంటుంది. పక్క పక్కనే మళ్ళీ చూస్తే ఇట్లా ఉంటుంది.
ఓకే ఓకే. అంటే మొదటి నుంచి కూడా ఈ సినిమాకే ఆవిడ అసిస్టెంట్ సినిమాటోగ్రఫర్గా చేస్తుంది.
ఫస్ట్ నుంచి దీనికే పనిచేస్తుంది. సినిమాటోగ్రాఫర్గా నెక్స్ట్ కార్డు తీసుకొని తను కూడా ఒక లేడీ సినిమాటోగ్రాఫర్గా ఎదగాలని అనుకుంది. బట్ ఇప్పటికే తన లైఫ్ ఇలా ఎండ్ అవుతుందని అసలు ఊహించలే. అంటే ప్రమాదవశాత్తు అక్కడి నుంచి పడ్డారు ఇక్కడ నుంచి పడ్డారు అన్నా అయ్యో అనుకుంటాం, కానీ మనకు తెలియకుండా మనం మరణం సంభవిస్తుంది సమ్ టైమ్స్. మీకు గుర్తుంటే
అందుకే హెల్త్ నెగ్లెక్ట్ చేయకూడదు ఎవరు.
సేమ్ తారకరత్న కూడా అంతే. ఓ రోజు నైట్ అంతా డ్రింక్ అయింది, మార్నింగ్ అంతా డీహైడ్రేషన్, ఎక్కడికో వెళ్ళాడు అనుకోకుండా సొమ్మసిల్లి పడ్డాడు. పడితే తప్ప మనకు తెలియలే బాడీ మొత్తం అంత డ్యామేజ్ అయింది. సేమ్ శరత్ బాబు గారు కూడా అంతే. నేను చాలా హెల్త్ మెయింటైన్ చేస్తాను చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు. అనుకోకుండా ఒకరోజు అడ్డం పడ్డం జరిగింది. అప్పుడు చూసుకుంటే ఇన్ని ప్రాబ్లమ్స్. చాలామందికి ఇది ఉంటుంది.
ఓకే అండి, thank you so much.